అందరికీ నమస్కారం. Mana Panchayati యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరి కెరియర్కి ఒక రూల్ బుక్ లాంటివి ఈ ఫండమెంటల్ రూల్స్. వీటి గురించి తెలుసుకోవడమంటే కేవలం మన హక్కును కాపాడుకోవడమే కాదు, తెలియకుండా ఎలాంటి చిక్కుల్లో పడకుండా మనల్ని మనం రక్షించుకోవడం కూడా. సో ఈరోజు మనం ఆ కీలకమైన నియమాల గురించే వివరంగా మాట్లాడుకుందాం. అన్నిటికన్నా ముందు మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకోవాలి, మన సర్వీస్ రూల్స్ మనకు తెలుసా? ఎందుకంటే ఈ నియమాలపై మనకు ఎంత క్లారిటీ ఉంటే మన కెరీర్ అంత సేఫ్గా, అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది. వీటిని తెలుసుకుంటేనే కదా మనం మరింత కాన్ఫిడెన్స్తో డ్యూటీ చేయగలుగుతాం. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్రభుత్వ ఉద్యోగంలో అపాయింట్మెంట్కి సంబంధించిన కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్తో స్టార్ట్ చేద్దాం. ఫండమెంటల్ రూల్ ట్వెల్వ్ ఒక చాలా సింపుల్ అండ్ క్లియర్ సూత్రాన్ని చెప్తుంది. అదేంటంటే, ఒక పర్మనెంట్ పోస్ట్కు ఒక్కరే ఉద్యోగి ఉండాలి. అంటే ఒకే పోస్ట్లో ఇద్దరిని పర్మనెంట్గా అపాయింట్ చేయలేరు. అలాగే ఒక ఉద్యోగి ఒకేసారి రెండు పర్మనెంట్ పోస్టులు కూడా చేయలేరు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఒరిజినల్ ఎంప్లాయీ లీవ్లో ఉన్నప్పుడు ఆ పోస్ట్ను శాశ్వతంగా ఇంకొకరితో భర్తీ చేయకూడదు. ఈ రూల్ వల్ల ప్రతి పోస్టుకు ఒక అకౌంటబిలిటీ ఉంటుంది, ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఇక అపాయింట్మెంట్ తర్వాత ఒక ఉద్యోగి కెరియర్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేసేవి లీవ్ రూల్స్. వీటిని మాత్రం చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వీటి ప్రభావం కెరీర్ మీద చాలా సీరియస్గా ఉంటుంది. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి. ఫండమెంటల్ రూల్ ఎయిటీన్ ప్రకారం ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా సరే కంటిన్యూస్గా ఇవ్వగలిగే మాక్సిమం లీవ్ పీరియడ్ ఐదు సంవత్సరాలు మాత్రమే. కారణం ఏదైనా కానివ్వండి, హెల్త్ ఇష్యూస్, హయ్యర్ స్టడీస్, ఇంకేదైనా సరే, ఈ ఐదేళ్ల లిమిట్ మాత్రం దాటడానికి వీల్లేదు. ఇదొక స్ట్రిక్ట్ రూల్. ఇప్పుడు మనం చాలా చాలా కీలకమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫండమెంటల్ రూల్ ఎయిటీన్ ఏ ప్రకారం ఒక ఉద్యోగి ఎలాంటి పర్మిషన్ లేకుండా సంవత్సరం కన్నా ఎక్కువ కాలం డ్యూటీకి రాకపోతే వాళ్ళు ఆ ఉద్యోగానికి రాజీనామా చేసినట్టుగానే భావిస్తారు. దీన్నే డీమ్డ్ రెసిగ్నేషన్ అంటారు. అంటే వాళ్ళు రిజైన్ చేయకపోయినా సరే చేసినట్టే లెక్క. అంతేకాదు, పర్మిషన్తో లీవ్ పెట్టినా పెట్టకపోయినా, మొత్తం లీవ్ పీరియడ్ కంటిన్యూస్గా ఐదేళ్లు దాటిపోయినా సరే దాన్ని కూడా రాజీనామా కిందే తీసుకుంటారు. ఎఫ్ఆర్ ఎయిటీన్ బి ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతోంది. సో ఆ ఫైవ్ ఇయర్ రూల్ అనేది ఫైనల్. ఇదే ఐదేళ్ల నియమం ఫారిన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అంటే వేరే సంస్థలకు డిప్యూటేషన్ మీద వెళ్తారు కదా, వాళ్ళకి కూడా. ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం కంటిన్యూస్గా ఫారిన్ సర్వీస్లో ఉంటే దాన్ని కూడా రిజైన్ చేసినట్టుగానే పరిగణిస్తారు. సరే, ఇప్పుడు లీవ్స్లో ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా హెల్ప్ అయ్యే ఒక ఇంపార్టెంట్ రూల్ చూద్దాం. ఎఫ్ఆర్ ఫార్టీ ఫోర్ ప్రకారం మీరు ఏ కారణంతో లీవ్లో ఉన్నా మొదటి నాలుగు నెలల వరకు ఫుల్ హౌస్ రెంట్ అలవెన్స్ అంటే హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలియని విషయం, కానీ చాలా ఉపయోగపడుతుంది.
రైట్, ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే సెక్షన్కి వచ్చేశాం. జీతం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు. ఇవి నేరుగా ఒక ఉద్యోగి ఫైనాన్షియల్ గ్రోత్ని, కెరీర్ గ్రాఫ్ని డిసైడ్ చేస్తాయి. ప్రమోషన్ వచ్చినప్పుడు జీతం ఎలా ఫిక్స్ చేస్తారో ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం సింపుల్గా చూద్దాం. ఫస్ట్, మీ పాత పోస్టులో మీ బేసిక్ పే తీసుకుంటారు. దానికి ఒక నోషనల్ ఇంక్రిమెంట్, అంటే ఒక ఊహాజనిత ఇంక్రిమెంట్ యాడ్ చేస్తారు. ఆ వచ్చిన అమౌంట్ ప్రమోషన్ వచ్చిన పోస్ట్ స్కేల్లో ఏ స్టేజ్ కన్నా ఎక్కువగా ఉందో ఆ నెక్స్ట్ హయ్యర్ స్టేజ్లో మీ కొత్త జీతాన్ని ఫిక్స్ చేస్తారు. అయితే ఇక్కడే ప్రతి ఉద్యోగి ఒక తెలివైన నిర్ణయం తీసుకోవాల్సుంటుంది. పే ఫిక్సేషన్ కోసం ఏ ఆప్షన్ ఎంచుకుంటే మంచిది? ఎందుకంటే మీ డెసిషన్ మీ జీతంపై డైరెక్ట్ ఎఫెక్ట్ చూపిస్తుంది. మీ దగ్గర రెండు ఆప్షన్లుంటాయి. ఒకటి, ప్రమోషన్ వచ్చిన రోజు నుంచే కొత్త పే స్కేల్లో జీతం ఫిక్స్ చేయించుకోవడం. రెండోది, కింది పోస్టులో మీకు నెక్స్ట్ ఇంక్రిమెంట్ ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు నుంచి కొత్త జీతాన్ని ఫిక్స్ చేయించుకోవడం. జనరల్గా మీ ఇంక్రిమెంట్ డేట్ దగ్గరలో ఉంటే సెకండ్ ఆప్షన్ తీసుకోవడం వల్ల ఎక్కువ ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉంటుంది. సో కొంచెం క్యాలిక్యులేట్ చేసుకుని ఆప్షన్ ఇవ్వడం చాలా ముఖ్యం. అంతా బాగుంటే ఓకే, కానీ కొన్నిసార్లు డిసిప్లినరీ యాక్షన్ వల్ల ఇంక్రిమెంట్లు ఆగిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ దీని గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. ఇంక్రిమెంట్ ఆపడంలో రెండు రకాలున్నాయి. ఈ తేడా తెలుసుకోవడం చాలా అవసరం. వితౌట్ క్యూములేటివ్ ఎఫెక్ట్ అంటే ఈ పనిష్మెంట్ టెంపరరీ అనమాట. ఆ పనిష్మెంట్ పీరియడ్ అయిపోగానే మీ జీతం మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. కానీ విత్ క్యూములేటివ్ ఎఫెక్ట్ అంటే మాత్రమే ఇది పర్మనెంట్ డ్యామేజ్. మీ మొత్తం సర్వీస్పై, మీ ఫ్యూచర్ ఇంక్రిమెంట్లపై, చివరికి మీ పెన్షన్పై కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఇది చాలా సీరియస్ పనిష్మెంట్. ఇప్పుడు ఆ వితౌట్ క్యుములేటివ్ ఎఫెక్ట్ అంటే ఏంటో ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చూద్దాం. అనుకుందాం మీకు రెండు ఇంక్రిమెంట్లు ఆపారని. దీని అర్థం ఆ రెండేళ్ల ఇంక్రిమెంటు డబ్బులు, అంటే ఎరియర్స్ మాత్రమే మీరు కోల్పోతారు. మూడో సంవత్సరం నుంచి మీ ఇంక్రిమెంట్లు మళ్లీ రెగ్యులర్గా వచ్చేస్తాయి. మీ శాలరీ మళ్లీ నార్మల్ ట్రాక్లో వచ్చేస్తుంది. లాంగ్ టర్మ్లో ఎలాంటి నష్టముండదు. అసలు ఇంక్రిమెంట్లు రావటానికి ఎఫ్ఆర్ ట్వంటీ సిక్స్ ప్రకారం కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవేంటంటే, మీరు టైమ్ స్కేల్లో పనిచేసిన కాలం ఇంక్రిమెంట్కి కౌంట్ అవుతుంది. కానీ లాస్ ఆఫ్ పే లీవ్, అంటే ఎల్ఓపి పెడితే మీ ఇంక్రిమెంట్ డేట్ అన్ని రోజులు పోస్ట్పోన్ అవుతుంది. అయితే మెడికల్ గ్రౌండ్స్ మీద పెట్టిన నూట ఎనభై రోజుల ఎల్ఓపిని హెచ్ఓడీలు మన్నించవచ్చు. ఇక రిటైర్ అయ్యే ఉద్యోగికి రిటైర్మెంట్ నెక్స్ట్ డేనే ఇంక్రిమెంట్ ఉందనుకోండి, దాన్ని కూడా పెన్షన్ బెనిఫిట్స్ కోసం కన్సిడర్ చేస్తారు. ఓకే, ఇక మనం చివరి టాపిక్కే వచ్చేసాం. ఒకేసారి రెండు పోస్టుల బాధ్యతలు చూస్తున్నప్పుడు, అంటే అడిషనల్ ఛార్జ్ తీసుకున్నప్పుడు వర్తించే రూల్స్ ఏంటో చూద్దాం. ఎఫ్ఆర్ ఫార్టీ నైన్ ప్రకారం అవసరమైనప్పుడు ఒక ఉద్యోగికి టెంపరరీగా రెండు పోస్టుల బాధ్యతలు అప్పగించవచ్చు. అప్పుడు ఆ రెండు పోస్టులలో ఏ పోస్టుకి జీతం ఎక్కువ ఉంటే ఆ జీతాన్నే వాళ్లకి ఇస్తారు. అంతేకాదు, ఆ అదనపు బాధ్యతలు చూస్తున్నందుకు మొదటి మూడు నెలలు జీతంలో ఐదో వంతు, ఆ తర్వాతి మూడు నెలలు పదవ వంతు అలవెన్స్ కూడా అదనంగా ఇస్తారు.
ఫైనల్గా చెప్పేది ఒకటే, ఈ ఫండమెంటల్ రూల్స్ తెలుసుకోవడం అంటే మన కెరియర్ స్టీరింగ్ మన చేతుల్లోకి తీసుకోవడమే. ఈ నాలెడ్జ్ మనల్ని ఎంపవర్ చేస్తుంది, అనవసరమైన టెన్షన్ల నుంచి, చిక్కుల నుంచి మనల్ని కాపాడుతుంది. ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ రూల్స్ అన్నింటిలో మీ కెరియర్కి ఏది అత్యంత ముఖ్యమైనది అని మీకు అనిపిస్తోంది? ఒక్కసారి ఆలోచించండి. మన సర్వీస్ రూల్స్ మీద మనకు ఎంత గ్రిప్ ఉంటే మన ప్రొఫెషనల్ లైఫ్ అంత స్మూత్గా, సేఫ్గా సాగుతుంది.
మరి ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.